హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మరోసారి శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే మార్చి 25వ తారీఖున ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఎవరికైతే రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే రాలేదని చాలామంది బాధపడుతున్నారు కదా, మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా మాట్లాడుతూ డబ్బులు విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అసలు ఎంతవరకు డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే మన తెలంగాణలో ఇప్పటివరకు రైతుల ఖాతాలో డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసింది అనే విషయాల గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు మనకి ఏదైతే యాసంగి సీజన్ ఉందో దీనికి రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వారికైతే పంట పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులు అనేది వారికైతే జమ చేస్తాం. గత ప్రభుత్వానికంటే మేము ఎక్కువ ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు. అదే హామీ ప్రకారంగా డబ్బులు కూడా మనకైతే ఖాతాలో జమ అవుతాయని చాలామంది ఆశతో ఎదురైతే చూశారు. కానీ మనందరికైతే నిరాశ అయితే మిగిలిందండి. ఎందుకంటే అందరికైతే మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి రైతు భరోసా. మరి కొంతమంది రైతులకైతే వచ్చింది, మరి కొంతమంది రైతులకైతే ఇప్పటివరకు మన తెలంగాణలో దాదాపు చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే 4,700 కోట్ల రూపాయలు మాత్రమే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం కేటాయించిన డబ్బులు వచ్చాయండి. మిగతా డబ్బులు అనేది మనకైతే రావడం అయితే లేదు. సో దాని కారణంగా ఏంటంటే మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో దానికైతే ఆపడం అయితే జరిగిందంట. మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున స్వయంగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఎవరికైతే రైతన్నలు మీకు ఎకరం నుంచి 9 ఎకరాల వరకు ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ నెల నుంచి మళ్ళీ ఒక్కసారి అంటే మనకైతే ఈ రోజు నుంచి ఈ నెల అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో మన ఖాతాలో డబ్బులు కూడా జమ అవుతున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకవేళ ఈ రోజున మీకు ఎంతమందికి అయితే వచ్చిందో సాయంత్రం ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ తోటి రైతులు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.